Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కార్యకర్తలే బలం బలగం భయం పులివెందుల. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ కాదు, పులివెందుల కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా నిలబడాలి అంటే ముఖ్యంగా తెలుగుదేశం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వైకాపా పార్టీ కావచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయినా కావచ్చు, కార్యకర్తలే బలం బలగం, ఆ పార్టీలకు మనుగడ. ఈ విషయం బాగా అర్థం అవుతూ ఉంది. పులివెందులలో జరిగిన పలు సంఘటనలు ఈ విషయానికే నిదర్శనం. ఇదంతా నేను ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ప్రస్తుత పులివెందుల రాజకీయం, పులివెందులలో విచిత్రమైన సంఘటనలు జరిగాయి. అది మహానాడు పుణ్యమా అంటూ, అటు తర్వాత వెన్నుపోటు దిన కార్యక్రమము అంటూ ఇరు పార్టీల్లో కనువింపు చోటు చేసుకున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎందుకు అనే అంశానికి వస్తే వైకాపా పార్టీ విషయానికి వద్దాం. మొన్న అదే నిన్న జరిగిన వెన్నుపోటు దిన కార్యక్రమం బ్రహ్మాండమైన సక్సెస్. కారణం, వైకాపా నేతల్లో భయం చోటు చేసుకుందనే అనుమానం. ఆ భయం ఎందుకు చోటు చేసుకుంది, అనుమానం ఎందుకు మహానాయకుల్లో, పులివెందుల నేతల్లో, ఎంపీ అవినాష్ రెడ్డిలో ఎందుకు పడింది అనే విషయానికి వస్తే, వైకాపా నేతలు కార్యకర్తలపై దాదాపు పదహైదు మందిపై కేసులు జరిగాయి. వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. వాళ్ళు బెయిల్ మీద బయటికి రావాల్సిన పరిస్థితి. ఈ విధమైన పరిస్థితి, భయం చోటు చేసుకుంది వైకాపా నాయకుల్లో, కార్యకర్తల్లో. తెలుగుదేశం నాయకుల జోలికి వెళ్తే మనం కటకటాలు పాలు కావాల్సిందే అనే భయం వైకాపా నేతల్లో మొన్న అరెస్టుల పర్వం జరిగింది. అందుకు భిన్నంగా ఎటు తిరిగి మన వైకాపా నేతల్లో, కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపాలి. వాళ్లకు మనమంటే ఎన్నో రకాలైన భయం పోకుండా మనమంటే మనం నమ్ముకునే పరిస్థితిలోకి కార్యకర్తలు వెళ్ళాలి అంటే మనం ముందుకు నడచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే దిశానిర్దేశం నిర్ణయించుకోవడంపై దృష్టి సారించారు. అందులో భాగంగా వెన్నుపోటు దిన కార్యక్రమం వీళ్లకు ఆసరా దినం కార్యక్రమంగా మారింది. దాదాపుగా జనాలు బాగా వచ్చారు. నాలుగు వేలు కావచ్చు, మూడు వేలు కావచ్చు, జనాలు బాగా వచ్చారు. దీనికి కారణం కార్యకర్తల్లో ధైర్యం నింపాలి అనే ఉద్దేశంతో పదహైదు మంది అరెస్టుల పర్వం ఈ సంఘటనల జరగడం వల్ల ఈ సభ సక్సెస్ అయ్యింది. వెన్నుపోటు దినం సభ, అటు తర్వాత ర్యాలీలు.
అంటే పులివెందుల నేతల్లో భయం, వైకాపా నేతల్లో భయం ఏర్పడి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకున్నారు. ఈ విషయం పక్కన పెడదాం, తెలుగుదేశం విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీ నేతలు కూడా పొరపాటు చేశారు ఏమో అనే అనుమానం వచ్చేటట్లు ఉంది. ఎందుకు అంటే జెండాల అంశంగా దాదాపుగా వాళ్ళను అంత హింసించాల్సిన అవసరం లేదు, వాళ్ళను జైలుకు పంపేంత పరిస్థితి కాదు అనే చర్చ పులివెందులో జరిగింది. సరే, చర్చ జరిగింది. ఇది మైనస్ తెలుగుదేశానికో అటు తర్వాత ప్లస్ వైకాపాకో ఇది పక్కన పెడితే తెలుగుదేశం నేతల్లో కూడా ఈ అరెస్టుల పర్వం, పదహైదు మంది అరెస్టుల పర్వం ఇంకా ముందుకు వెళ్లేందుకు వీళ్ళకి అవకాశాన్ని కల్పించినట్లు ఉంది. ఎవరికి? తెలుగుదేశం వాళ్ళకి. ఎందుకు అంటే మన కార్యకర్తలను ఇంకా ధైర్యంగా ముందుకు నడిపించాలి. మన అరెస్టు పర్వంలో వైకాపా వాళ్ళు భయపడినట్లే అనే ఆలోచనలో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కానీ ఈ విషయం వాళ్లకు అనుమానంగా మారింది. ఏది? ఎన్నుపోటు దినం కార్యక్రమం సక్సెస్ వల్ల ఇంకేముంది, ఇంకా లాభం లేదు అనే దిశ వైపు తెలుగుదేశం నేతలు వెళ్లేందుకు, కార్యకర్తలను మనం బలం పెంచుకునేందుకు, కార్యకర్తలను ఇంకా మనం మన పార్టీలో చేర్పించేందుకు మనం కృషి చేయాలి అనే దిశానిర్దేశాన్ని ఏర్పరచుకున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. మొత్తం తెలుగుదేశం నేతలు వైకాపా నేతల్లో ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళను తెలుగుదేశం తీర్థం పుచ్చుకునే ప్రయత్నాలలో మునిగి తేలుతూ ఉన్నారు. దీనికి కారణం ఆ పదహైదు మంది అరెస్టుల పర్వం, అటు తర్వాత భారీగా వెన్నుపోటు దిన కార్యక్రమానికి జనాలు రావడం. తెలుగుదేశం నేతల్లో కూడా భయం ఏర్పడింది. అంటే ఒక అరెస్టుల పర్వం చోటు చేసుకుంది. ఇక కార్యకర్తలే మన బలం బలగం అనే దిశ వైపు వెళ్తూ ఉన్నారు. రాబోయే పరిస్థితుల్లో ఇంకా ఏమి ఎవరు ఏ విధంగా పావులు కలుపుతారో, ఎత్తులు పై ఎత్తులు ఎవరు వేసుకుంటూ వెళ్తారో వేచి చూడాల్సిన అంశం అన్నదే నా ఈ చిన్న వీడియో.